శ్రావణ మాసం అయింది, కార్తీక మాసం అయింది. ఇక ముఖ్యంగా మన సనాతన ధర్మాన్ని పాటించే వాళ్ళు హిందువులు పవిత్రంగా భావించే పండగ నెల అంటారు. దాన్నే dhanurmasam అంటారు. dhanurmasamలో మనం చేసే ప్రార్థన నేరుగా భగవంతునికి చేరుతుంది అని అంటారు. శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనటువంటి నెల. భక్తి, ప్రపత్తి, ఆరాధన భావం మహావిష్ణువుని ప్రార్థిస్తే మనకి స్వర్గప్రాప్తి ఉంటుందని, పునర్జన్మ ఉండదని అని అంటారు. సో వైష్ణవులు ధనుర్మాస వ్రతం అత్యంత నియమనిష్టలతో చేస్తారు. ప్రతిరోజు thirupavai పండగ నెల పూర్తయ్యే వరకు తిరుప్పావైని మనం పాడుతూ ఉంటారు, పాసురాల గురించి చదువుతారు. సో విశిష్టమైనటువంటి dhanurmasamలో ఉదయం సాయంత్రం పూట దీపారాధన చేయడం వల్ల లక్ష్మీదేవి మహావిష్ణువు అనుగ్రహంతో పాటు మనకు దారిద్ర్యం నుంచి కూడా దూరం అవుతుందని, ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో పారాయణ చేసిన వాళ్ళు దైవ అనుగ్రహానికి పాత్రలవుతారని చెప్తారు. అలాగే ఈ సమయంలో చక్కెర పొంగలి, పులగం స్వామివారికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత 15 రోజులు దద్దోజనం నైవేద్యంగా పెట్టాలి. పెళ్లికాని అమ్మాయిలు ఇలా ముంగిట ముగ్గులు వేసి లక్ష్మీ స్వరూపమైనటువంటి అమ్మవారిని గొబ్బెమ్మ రూపంలో పూజిస్తే కోరుకున్న వరుడు, మంచి వరుడు లభిస్తారని, సౌభాగ్యం కలకాలం ఉంటుందని చెప్తారు. కాబట్టి ఈ dhanurmasamలో మరి మంచి వరుడు కోసం ప్రయత్నించేవారు అమ్మాయిలు, పెళ్లి కావాలనుకున్న వాళ్ళు ఇలా dhanurmasamలో మహావిష్ణు ఆరాధన, లక్ష్మీ ఆరాధన చేయడం వలన వాళ్ళకి ఎటువంటి భర్త కావాలని వాళ్ళు కోరుకుంటున్నారో అది నెరవేరుతుందని పురాణాలు చెప్తున్నాయి.